తెగిద్దా ఆంటీ?
నేను అడిగా, అక్కడక్కడ అడిగారు చేపని, చేప చూసి. అయినా ఇక నేను మాట ఇచ్చాను, మొన్న శనివారం నాడే వస్తానన్నాను అని. నేను ఎక్కడ కాడ ఆడుకో చెప్పుకోకుండా కూడా ఎత్తుకొచ్చేసే చేప నేను లేకోకుండా మళ్ళీ మాట పోద్ది, మళ్ళీ అటే వెళ్తున్నాను, ఏమ్మా తెస్తానని తెగిపోయావు అని అంటారు.
తీసుకుంటానందా పిల్ల?
అది ఫోన్ ఎత్తుతలేదు అంటున్నా. కోసి చేస్తాను సరే
700 చేసుకో ఆంటీ.
కాదులేరా, ఒక 50
ఈసారి తీసుకుంటూ కాలే.
నేను అడిగిందా?
నువ్వు అడిగేవాళ్ళే కాదా, ఈసారి ఇచ్చినప్పుడు తీసుకుంటూ కాలే. కానీ జాగ్రత్త.
అసలు ఇది ఎంత జాగ్రత్తగా కొయ్యాలో.
అదే జాగ్రత్త అంటున్నా.
ముళ్ళే బద్దలు కోసుకుపోతుంది.
దీన్ని ఏం చేపంటారో చెప్పు. దీన్ని ఏం చేపంటారో చెప్పు.
పండుకప్పే.
పండుగప్పేనా?
ఒరిజినల్ పండు కప్ప.